బుల్లితెర చరిత్రలో ఎన్నో రకాల కార్యక్రమాలు ప్రసారమయ్యాయి. కానీ అందులో కొన్ని మాత్రమే అద్భుతమైన స్పందన అందుకుని సంచలనంగా మారాయి. అలాంటి వాటిలో బిగ్ బాస్ ఒకటి. ఇండియాలో సూపర్ హిట్ అయినది తెలుగులో ఆలస్యంగా వచ్చింది. అయితేనేం ఇక్కడ ఎవరు ఊహించని రీతిలో సక్సెస్ సొంతం చేసుకుంది. దీంతో నిర్వాహకులు వరుసగా సీజన్లను తీసుకువస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఇప్పుడు 8వ సీజన్ కూడా ప్లాన్ చేశారు. ఇందులో మాజీ కంటెస్టెంట్లు కూడా వస్తున్నారని తాజాగా ఓ వార్త అయితే వినిపిస్తోంది. తెలుగు బుల్లితెరపై అంతకు ముందెన్నడూ ప్రసారం కాని కాన్సెప్ట్తో వచ్చిన బిగ్ బాస్ ఇక్కడ భారీ రెస్పాన్స్ సొంతం చేసుకుంది. నిర్వాహకులు వరుస సీజన్ల మీద సీజన్లు పూర్తి చేస్తున్నారు. ఇప్పటికే ఒక ఓటీటీ 7 రెగ్యులర్ సీజన్లు పూర్తయ్యాయి. వీటన్నిటికీ రికార్డు స్థాయిలో రేటింగ్ కూడా వచ్చింది. సీజన్ని ఉల్టా పుల్టా కాన్సెప్ట్తో తీసుకువచ్చి సక్సెస్ చేసుకున్నారు. ఇదే ఊపులో ఇప్పుడు 8వ సీజన్ కోసం అంతులేని వినోదం అనే కాన్సెప్ట్ని తీసుకువస్తున్నారు. దీంతో దీనిపై అంచనాలు మరింత పెరిగాయి. బిగ్ బాస్ 8వ సీజన్ను మరింత ముందుగానే తీసుకురావాలని ప్లాన్ చేశారు. కానీ ఇది సెప్టెంబర్ 1వ తేదీ నుంచి ప్రారంభం కాబోతోంది. ఇప్పటికే దీనికి సంబంధించిన ప్రోమోలు కూడా వచ్చాయి. సెట్ వర్క్ కూడా దాదాపు కంప్లీట్ అయింది. ప్రస్తుతం అత్యంత ముఖ్యమైన కంటెస్టెంట్ల ఎంపికపై తుది కసరత్తు కూడా జరుగుతోంది. బిగ్ బాస్ 8వ సీజన్పై అంచనాలు క్రమంగా పెరుగుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇందులో పాల్గొనే కంటెస్టెంట్ల పేర్లు కూడా బయటకు వస్తున్నాయి. మొత్తంగా తొలి రోజు ఇందులో 14 మంది కంటెస్టెంట్లు ఎంట్రీ ఇవ్వబోతున్నారట. అందులో జబర్దస్త్ పవిత్ర, నిఖిల్, బేబక్క, విష్ణుప్రియ, ఆదిత్యావం, నాగమణికంఠ, శేఖర్ బాషా, నైనికా కూడా ఉన్నారని తెలుస్తోంది. ఎన్నో అంచనాల నడుమ ప్రారంభం కాబోతున్న బిగ్ బాస్ 8వ సీజన్కు సంబంధించి కంటెస్టెంట్ల ఎంపికలో వైవిధ్యాన్ని చూపించబోతున్నట్టు తెలుస్తోంది. ఈసారి గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి ఇందులోకి మాజీ కంటెస్టెంట్ను కూడా తీసుకురాబోతున్నారు. గతంలో జరిగినటువంటి 7 రెగ్యులర్ సీజన్లు, ఒక ఓటీటీ సీజన్తో కలిపి 8 మంది మాజీ కంటెస్టెంట్లను తీసుకువస్తున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. బిగ్ బాస్ 8వ సీజన్కు సంబంధించి ఇప్పటివరకు మాజీ కంటెస్టెంట్లు చాలామందితో నిర్వాహకులు చర్చలు జరిపినట్టు తెలుస్తోంది. అయితే అలా సీనియర్లు జూనియర్లుగా ఈసారి గేమ్ ప్లాన్ చేస్తున్నారని కూడా ఓ వార్త వినిపిస్తోంది. అయితే ఓటీటీ సీజన్లో పాల్గొన్న యాంకర్ శివ, 7వ season contestant Shobha Shetty, first season నుంచి హరితేజ, 3వ సీజన్ నుంచి పునర్నవి ఇప్పటికే కన్ఫర్మ్ అయినట్టు ఓ వార్త అయితే బుల్లితెర వర్గాల్లో చక్కర్లు కొడుతోంది. మరి చూడాలి, మరొక 4 రోజుల్లో దీనిపై పూర్తి క్లారిటీ రానుంది.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.